హాయ్ అండి. చానాళ్ళ తర్వాత, చాలా రోజుల తర్వాత సరదాగా గాలం వేయటానికి చేపల వేటకు వెళ్ళాము. వరిసేను పక్కన చిన్న కాలువ దగ్గర చేపల వేటకి వెళ్ళాము. చూడండి, ఈ వరిసేను పక్కన చిన్న కాలువలో నాటు గురకలు, కొరమేళ్ళు ఉంటాయండి. కొరమేళ్ళు ఏమైనా పడతాయని చెప్పేసి సరదాగా వెళ్ళాము. చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాము ఏం పడతాయా అని. అదిగోండి కొరమేను పడింది. చూడండి, కొరమేను పడింది. ఇదైతే కొంచెం పావు కేజీ దాకా ఉంది కొరమేను. ముళ్ళు బాగా లోపలికి మింగేసిందండి. ఇది చాలా లోపలికి మింగేసింది. ఈ కాలంలో అయితే కొరమేళ్ళు, నాటుగురకలు పడతాయి. చేపల పులుసు చాలా బాగుంటుందండి. అప్పుడు అప్పుడప్పుడు ఇలా సరదాగా వేటకి వెళ్తుంటాము.